అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం అర్ల పంచాయతీలో గిరిజనులు నానా కష్టాలు పడుతున్నారు. రహదారి లేక బాలింతను డోలిపై మోసుకెళ్లిన గిరిజనులు అనేక కష్టాలు పడ్డారు. అంబులెన్స్ వచ్చే సమయానికే మహిళ బిడ్డను ప్రసవించింది. సమయానికి అంబులెన్స్ లేకపోవడమే ఈ ఘటన జరిగింది.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు తెల్లవారి 5 గంటలకి లోసింగ్ గ్రామంలో పాంగి సాయి అనే ఆదివాసీ కోందు గిరిజన మహిళ పురిటి నొప్పులు రావడంతో డోలు మోసుకొని 4 కిలోమీటర్లు అలా వైబీపట్నం మరిచేటి వరకు డోలుని మోసుకొచ్చారు. అప్పటికే అంబులెన్స్ ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చి రాని పరిస్థితి ఉంది. 9 గంటలకి అంబులెన్స్ వచ్చే పరిస్థితి అక్కడి నుంచి బుచ్చంపేట పిహెచ్కి తరలించడం జరిగింది. ఈరోజు లోసింగ్ గ్రామంలో సుమారుగా 280 మంది జనాభా ఉన్నారు. ఆ గ్రామంలో 40 మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. 0, 5 నుంచి 8, 9 సంవత్సరాలు అయి ఉన్నారు. అలాగే ఈరోజు డోలి మోతలు అనేది గత ప్రభుత్వం 2,50,00,000 రూపాయలు డోలీలు నిర్మూలన చేయడం కోసం డోలీలు అరికడతామని చెప్పేసి నిధులు కేటాయించారు. ఆ నిధులు అనేది ఫార్మేషన్ చేశారు. అలాగే జీబీఎస్ అంటే మెటల్ కూడా వేశారు. వర్షాలకి మొత్తం కొట్టుకుపోయింది. ఎందుకు చేయలేదని కాంట్రాక్టర్ అధికారులు అడిగితే పేమెంట్లు రాలేదు, చేయలేని పరిస్థితి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఏదైతే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన డబ్బులు వృధాగా పోయే పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు అడవి బాట కార్యక్రమంలో కోట్ల రూపాయలు నిధులు డోలీలు రహితమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికి నిధులు రాకపోవడం వల్ల వేసినటువంటి రోడ్లన్నీ గడ్డలా కొట్టుకుపోయి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈరోజు లోసింగ్ గ్రామం కూడా అదే ఉంది. మన